ఒక ముప్పై సంవత్సరాలకు పైగా ఉండి సేవలు అందిస్తూ ఉన్నారు. అయితే ఓబీసీ జాతీయ అధ్యక్షులుగా మన రాష్ట్రానికి చెందిన ఎంపి డాక్టర్ లక్ష్మణ్ గారు కొనసాగుతున్నారు కదా, మరి ఆయన ద్వారా మీరు ఎటువంటి స్ఫూర్తిని పొందుతున్నారు?
దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల పైబడి నేను భారతీయ జనతా పార్టీలో వర్క్ చేస్తూ ఉన్నా. గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా అనేక బాధ్యతలను నిర్వహిస్తూ ఈరోజు ఓబీసీ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నేను కొనసాగుతూ ఉన్నా. లక్ష్మణ్ గారు మొదటి నుండి కూడా మా గురువర్యులు కూడా వారు. మాకు ఎలాంటి డౌట్ వచ్చినా చిన్నప్పటి నుండి కూడా ఇప్పటి వరకు ఏ కార్యక్రమాలు ఎట్లా చేయాలన్న ఆలోచన కూడా వారితో తీసుకునే వాళ్ళం. వారు ఒక మాకు సోదర సమానులు, వారు గురువర్యులు కూడా. వారి నుండి మేము చాలా స్ఫూర్తి తీసుకున్నాం, చాలా నేర్చుకున్నాం. ఎందుకంటే వారు ఒక శిక్షణ గల వ్యక్తి. వారు వారు ధర్మము, దేశము, రాజకీయ అనుభవము, ఒక ఎమ్మెల్యేగా చేసిన అనుభవం, ప్రస్తుతం రాజ్యసభ సభ్యునిగా అనుభవం, గ్రామ స్థాయి నుండి వరకు జాతీయ స్థాయి వరకు కూడా అనేక సత్సంబంధాలు, బీసీల కోసం వారి తపన, అవన్నీ కూడా వారి నుండి మేము నేర్చుకున్నామండి.
అలాగే అండి, ఓబీసీ అయిన మోడీ గారు ప్రధానిగా ఎదగటం వల్ల అంటే